కానీ కొత్త పొయ్యే వస్తుంది అంటున్నారులే, కానీ నాకేం తెలియక నేను దీనికి ఎనిమిది వందలు ఖర్చు పెట్టా. ఇప్పుడు మళ్ళీ ఎంత అవుతుందో తెలియదు. పద నాన్న, వచ్చేసాండి. ఇదిగోండి, గ్యాస్ బాగా లీక్ అవుతుందని చెప్పేసి ఇది మార్పిచ్చా. రెడ్ కలర్లో ఉంది అదిగోండి, అది కూడా మార్పిచ్చా. మళ్ళీ రెగ్యులేటర్ మార్పిచ్చా, అయినా సరే లీక్ అవుతుంది గ్యాస్. ఎక్కడ లీక్ అవుతుందో తెలియట్లా. ఆ బాగు చేసి అతను రమ్మంటేనేమో రావట్లేదు. రా మళ్ళీ సన్నీ వెళ్ళండి, వేరే వాళ్ళని తీసుకొస్తాను. అక్కడే బాగు చేయించింది అతని దగ్గరే, అయినా సరే రావట్లేదు. ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటుందండి, పొద్దున పూట లేస్తే పనులు ఏం చేయాలో అర్థం కాక గ్యాస్ అయిపోయి, అంటే మీకు చాలామందికి తెలియదు కదా, అందుకే చెప్తున్నా నేను. అంటే నేను ఎలా ఉంటా ఏంటి అనేసి టెన్షన్లు ఇవన్నీ, ఇదే నా పరిస్థితి అసలుకే. ఇంకోటి ఇంట్లో గ్యాస్ కూడా అయిపోయింది, ఇంకోటి లేదు. అంటే ఇంట్లోది కాదు, మన పిల్లలది అయిపోతే ఇక్కడ బండ తీసేసాము, వీళ్ళకి పెట్టేసాను నేను. అయినా అది స్మెల్ వస్తుంది. నేనేం గ్యాస్ తెచ్చుకోవాలి. ప్రస్తుతానికైతే రాత్రి కూడా మేము టిఫినే చేసాం కదా బుట్టమ్మ. ఇదేమో ఇంకో సన్నీ పాప వెళ్ళండి, సన్నీ వాళ్ళు, అందుకని ఇంటికాడ ఉంచాను నేను సన్నీని, స్మెల్ వస్తుందని చెప్పేసి. బుడ్డి ఆగు బుడ్డి.
కొద్దిగా ఏందో మా బావ ఫోన్.
హలో.
హలో,
ఆ, చెప్పండి.
అదేనండి ఇందాల గ్యాస్ గురించి మా బాబు ఫోన్ చేశారు కదా,
ఆ, ఆ, చెప్పండి.
కాస్త ఒక్కసారి ఏదైనా చూస్తే, ఎందుకంటే ఆ డబరా కూడా ఎక్కించవండి మేము, గ్యాస్ బండ కాడ మాకు ఏమైనా పెట్టడం కుదరట్లేదేమో అనుకుంటున్నాం. చాలా మందిని ట్రై చేసి ఇక్కడేం ఎవరూ రావట్లేదు. కాస్త మా బాబు వచ్చి ఎక్కించుకొని వస్తారు కదండి, ఒక్క ఐదు నిమిషాలే, మీకు ఛార్జ్ కూడా ఇస్తానండి నేను.
లేదండి, నేను లేను, కొట్టుకాడ లేను, నేను ఇంటికి వచ్చేసాను. రేపు సాయంకాలం వస్తాను.
సాయంత్రం వస్తారా? కాస్త అన్నం నానబాలు పడుతుంది అందుకని.
ఆ, సాయంకాలం వస్తాను. సాయంకాలం పొయ్యి పంపిండి, నేను చె- చెక్ చేసి చూపిస్తాను.
అంటే పొయ్యి కాడ కాదండి, బండ దగ్గర కూడా ఒకవేళ సరి చేస్తాను. రెగ్యులేటర్ మాకు పెట్టడం కుదరలేదేమోననేసి.
నేను బాబు చూపించాను కదండి నిన్న, రెండు సార్లు మూడు సార్లు చూపించాను నేను.
అది కుదరట్లే, బాగా స్మెల్ వచ్చేస్తుంది గ్యాస్, అందు గురించి.
నేను సాయంకాలం నేను రాంగ్లో ఫోన్ చేస్తానండి, పంపించండి ఒకసారి, చూసి చూసి పంపిస్తాను.
సరేనండి. ఒక్కళ్ళైతే రావట్లేదండి అది సరి చేయటానికి, అక్కడికే తీసుకురమ్మంటున్నారు. మళ్ళీ గ్యాస్ బండ తీసుకొని వెళ్ళాలి, పొయ్యి తీసుకొని వెళ్ళాలి. మేమే బండి మీద తీసుకొని వస్తానన్నా కూడా అసలుకి ఎవరూ రావట్లేదు. ఏం చేయాలని ఆలోచిస్తున్నా, రెండు తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు. అతనైనా కూడా ఇప్పుడు ఉంటంట, పిల్లలకేమో అన్నం వండాలి, బియ్యం కడిగి పెట్టేసి, అలాగే ఏం చేయాలో అర్థం కావట్లేదు. తీసేసివా పెట్టేసివా? భయంతో నేను అక్కడే ఉన్నానండి. వాడు రా రా అంటే రాలే. అది అది కూడా కొత్త తెప్పించాను నేను, అయినా సరే స్మెల్ వస్తుంది.
ఇది పైపు
పైపు ఏదైనా తేడాగా ఉందంటవా?
పైప్ సీల్ అయిపోయి ఉండాలి.
సరే పైపు కూడా తీసుకొని వెళ్ళిపోదాం.
పైపు మెత్తగా అయిపోయింది.
అవునా, సరే అది కూడా తీసే.
పైపు ఇగో చూడు,
సరే తీసుకొని వచ్చేసి అది కూడా తీ.
నాకు తెలిసి పైపు కూడా మారితే పోయిద్దేమో.
ఈ పైపు కూడా మార్చినట్టున్నాం కదా మనం ఇంట్లోకి వచ్చినప్పుడు ఇక్కడికే.
ఆ, ఇది ఒకటి పీకేనా?
అది కూడా తీసుకుని వెళ్ళాలి, పైపుతో సహా తీసుకుని వెళ్దాం. పైప్ బాగుంటేనే ఏం లేదు, తీసి అక్కడ తీసేసినా పర్లేదు, ఎక్కడైనా తీయాల్సిందే, ఆయన అక్కడే బిగిచ్చేసి ఇస్తారు మనకి అక్కడ. చూద్దాం ఈ రెండు మళ్ళీ బాగా చెప్తారు. ఇది రెండో ట్రిప్ అండి తీసుకొని వెళ్తాం. పొయ్యి కూడా తీసుకొని వెళ్ళిపోతున్నా ఒకేసారి. అదిగో పిల్లల పొయ్యి కూడా తీసుకొని వెళ్తున్నా. ఇదిగోండి ఇంకా ఆటో ఎందుకులే అని చెప్పేసేసి మేము దీని మీద పెట్టుకున్నాం. ఇప్పుడు కొండపల్లి వెళ్ళిపోతున్నాం. ఈ రెండు పొయ్యిలు చూపించుకొని వచ్చేద్దాం అని చెప్పేసి. పైపు కూడా పాడైపోయింది మన పిల్లల పొయ్యి, ఈ పెద్ద పొయ్యి. కానీ కొత్త పొయ్యే వస్తుంది అంటున్నారులే, కానీ నాకేం తెలియక నేను దీనికి ఎనిమిది వందలు ఖర్చు పెట్టా. ఇప్పుడు మళ్ళీ ఎంత అవుతుందో తెలియదు. పద నాన్న వచ్చేసాండి.
అంత మోసం అంటే మనం అనకూడదు, పక్క కొట్టుని మనం అనకూడదు.
ఇదిగో కానీ అంత ఇదిగా చేయకూడదు కదా, ఇది
నేను ఇగో ఆహా కాదు,
ఇక
గ్యాస్తో పని కదా.
చెయ్యాలనుకు మరి అది ఇక సేమ్ మందం
ఒకటే బంధం కాదు, ఒకటే నూట యాభై అది రెండు వందల యాభై నాలుగు వందలు అయింది మొత్తం.
కాదు. అదే
ఇంకా అనేది ఏముందిలే, కానీ
మనం ఇప్పుడు మొత్తం ఎంత కట్టేసాం దేనికి
సరే ఇప్పుడు
సరి చేస్తాను, ఇంకెందుకు దాని గురించి ఎందుకు
ఆ, కాదు లీక్ అయిపోతుంది పొద్దున్న లీక్
ఏం అవ్వదుగా.
చేస్తాను చేస్తా.
అయిపో ఆ, ఇ- ఇది బాగా
ఇది చేసిన తర్వాత అది చేస్తాను.
రిపేరింగ్ చేస్తున్నారండి. సన్నే హాయ్ చెప్పు.
ఉమ్, ఆ, లోపల చేస్తారు.
లోపల అయిపోయిందా? ఏదైనా చేంజ్ ఉందా అమ్మా?
తీసుకో తీసుకో నాకు ఒక వంద రూపాయలు.
చేంజ్ ఉందా? ఇస్తున్నాను. పొయ్యిలు అయితే అయిపోయినాయి అండి రెండు.
ఏసన్నా.
మేమే ఇది అనుకుంటే మామూలు. ఇదిగోండి ఫైనల్గా అయితే వెలిగిచ్చేసాను నేను. టైం వచ్చేసి నాలుగు అయిపోయింది. నాలుగు గంటలకు సెట్ అయిపోయింది కాస్త. ఇక ఇంట్లో గ్యాస్ తెచ్చుకోవాలి. ఇది చికెను, చికెన్ కూడా దీని మీదే పెట్టేస్తుంది.